ధర్మ సందేహాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే ధర్మ సందేహాలు చాలా ఉపయోగకరమైనవి. 1. ఆఫ్ చేసి ఉన్న స్టవ్ మీద ఎటువంటి పాత్రలు ఉంచకూడదు. 2. రాత్రి నిద్రపోయే ముందు వంట గదిని శుభ్రం చేసుకోవాలి. 3. గట్టిగా అరిచి మాట్లాడే వారి పైన రాహువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. 4. స్నానం చేసేటప్పుడు ఒక కాలిని మరియొక కాలుతో రుద్దటం వల్ల పేదరికాన్ని పొందుతారు. 5. రాత్రిపూటే ఎంగిలి కంచాలను శుభ్రం చేసుకోవాలి. 6. నిద్రపోయే ముందు కానీ నిద్రలేచిన తర్వాత కానీ అద్దంలో ముఖం చూసుకోకూడదు. 7. మహిళలు వారి శిరోజాలను లూజుగా విడదీసి నిద్రించకూడదు. శిరోజాలను ముడివేసుకుని నిద్రించాలి. 8. గుడికి వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు గంట కొడితే వారు కోరుకున్న కోరికలు నెరవేరవు. 9. సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు తెరిచే ఉంచాలి. 10. రాత్రి సమయాలలో మాటి మాటికి ఇల్లుని ఊడవకూడదు. ఇలాంటి మంచి వీడియోలు కోసం మన ఛానల్ని కొంచెం